కొరమేను చేప పిల్లల వెల్లుల్లి ఇగురు ఎలా చేయాలో చూసేద్దాం. Hi friends, welcome to Lahari cook book. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం తీసుకున్న పాత్రలోకి ఇక్కడ నేను వేరుశనగ నూనె తీసుకుంటున్నాను. ఈ ఇగురుకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి బాగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం నేను ఇక్కడ ఒక రెండు నిమిషాలు మూత పెడుతున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాయో లేదో మూత తీసి చూద్దాము. బాగా వేగిపోయాయి. ఇప్పుడు పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. అందులోకి కొద్దిగా చిటికెడు పసుపు తీసుకున్నాను. ఒకసారి గరిటెతో కలుపుకున్నాక ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ల కారం తీసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్ ఇలానే కాకుండా పాతకాలం పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. ఆయిల్లో ఇలా వేయించకుండా మొత్తం చేప ముక్కలతో సహా అన్నీ వేసేసి కలిపి పెట్టుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను ఈ వేయించిన ఉల్లిపాయల్లో వేసి ఉప్పు కారం మొత్తం ఈ ముక్కలకు పట్టేలాగా గరిటెతో ఒక రెండు మూడు సార్లు తిప్పుకోవాలి. ఒక నిమిషం తర్వాత గ్లాస్ వాటర్ను ఈ ముక్కలు ములిగేలాగా వేసుకోవాలి. గరిటె పెట్టకుండా బాండిల్ మొత్తం ఇలా కదిల్చుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ను సిమ్లో పెట్టేసుకుని మరొక పది నిమిషాలు మొత్తం ఎగిరే వరకు ఇలాగా గరిటె పెట్టకుండా కదిల్చుకుంటూ ఉండాలండి. గరిటె పెట్టుకుంటే ముక్క చెదిరిపోతుంది. అసలు గరిటె పెట్టకూడదు. ఈ చేపల కూర ఎగరడానికి దగ్గర పడుతూ ఉన్నప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర ఇప్పుడు కొత్తిమీర అవైలబుల్ లేదు, అందుకే వేయట్లేదు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేప ముక్కల వెల్లుల్లి ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవడమే. సర్వే జన సుఖినో భవంతు. Thank you.